నిర్గమకాండంలో ఉన్నటువంటి మొదటి భాగం గురించి మాట్లాడుకుందాం. అంటే నిర్గమకాండం అంటేనే ఇద్దరు హీరోలు గుర్తొస్తారు. ఆ ఇద్దరు హీరోల్లో మొదటి హీరో గారి పేరు మోషే గారు, రెండో హీరో గారి పేరు అహరోను అని మాట్లాడుకున్నాం. ఎక్కడైనా సరే పెద్ద హీరో ఎక్కువ కాలం కొనసాగుతారు, కానీ ఇక్కడ చిన్న హీరో అయిన అహరోన్ ఏమో ఎక్కువ కాలం కొనసాగుతారు. పెద్ద హీరో అయినటువంటి మోషే గారు మాత్రం చాలా కొంత సమయానికే తన బాధ్యతలన్నీ కూడా ముగించుకుని విరమించుకోవడానికి ప్రయత్నిస్తారు. అయితే మోషే గారి గురించి నేను చెప్పడానికి సరిపోను, ఎందుకంటే మోషే గారి గురించి ఎంత మాట్లాడినా సరే తక్కువగానే అనిపిస్తూ ఉంటుంది. కానీ ఖచ్చితంగా బైబిల్లో ఉన్నటువంటి పాత్రలను మనం పరిశీలిస్తున్నాం కనుక ఆయన గురించి కూడా నేర్చుకోవాల్సినటువంటి కొన్ని విషయాలు ఖచ్చితంగా ఉంటాయి కనుక వాటి గురించి మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నిద్దాం. అసలు మోషే అనేటువంటి పేరు ఎందుకు వచ్చింది అనేది ఆలోచన చేస్తే క్లియర్గా లేఖనాల్లో సెలవిస్తూ ఉన్నాయి. నిర్గమకాండం రెండో అధ్యాయం ఎనిమిది తొమ్మిది పది వచనాలకైనా మనం చదివితే, నీటిలో నుంచి తీయబడినటువంటి వ్యక్తి కనుక ఫరో యొక్క కుమార్తె ఆ వ్యక్తికి మోషే అనేటువంటి నామకరణాన్ని కూడా చేయడానికి ఇష్టపడింది. అయితే అసలు మోషే ఎవరనేది ఆలోచన చేస్తే మోషే హెబ్రీయుడు, అందులో సందేహం లేదు. అయితే ఎప్పుడైతే యోసేపుని దేవుడు ఐగుప్తులో స్థిరపరిచాడో, రాబోయేటువంటి శ్రమల నుంచి ఇశ్రాయేల్ని తప్పించి ఒక ప్రత్యేకమైనటువంటి స్థలంలో వాళ్ళని బలపరిచి సిద్ధపరచాలి అనే ఉద్దేశం దేవుడు కలిగి ఉన్నాడు కనుక యోసేపు గారు బ్రతుకున్నటువంటి కాలంలోనే యాకోబు గారితో పాటుగా డెబ్బై మందిని ఐగుప్తులోకి దేవుడు నడిపించాడు. డెబ్బై మందితో మొదలైనటువంటి ప్రయాణం సుమారుగా ఇరవై లక్షల పై ప్రయాణమే అయిపోయింది. గోషేను అనేటువంటి ప్రాంతంలో వాళ్ళు జీవించినట్టుగా ఆ చోట నుంచి వాళ్ళ యొక్క సంతతిని, వాళ్ళ యొక్క జాతిని అంతటినీ కూడా విస్తరించడానికి ఇష్టపడినట్టుగా వాక్యాలు సెలవిస్తున్నాయి. అయితే నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఇస్రాయేల్ అందరూ కూడా ఐగుప్తు యొక్క బానిసత్వంలో ఉన్నారు. ఎందుకు ఉంచారంటే వాళ్ళని శ్రమల పాలు చేయాలన్నది దేవుడు యొక్క ఉద్దేశం కాదు. అసలు దేవుడు ఐగుప్తులో నాలుగు వందల ముప్పై సంవత్సరాల్లో ఇస్రాయేల్ ప్రజలను ఎందుకు ఉంచాడనంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ జాతి పాడైపోకూడదనండి. చాలామంది చాలా విధాలుగా చెప్తారు, అది నిజంగానికైతే వాస్తవం కాదు. జాతి పాడవకూడదు, ఆ జాతి యొక్క నాణ్యత కోల్పోకూడదు అని చెప్పి ఒకే చోటుంచి ఒకే జాతి వాళ్ళు ఒకే జాతి వాళ్ళని పెళ్లి చేసుకోవడానికి అవకాశాన్ని కల్పించాడు. ఒకవేళ నిజంగా నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఇస్రాయేల్ బయటగాని ఉండుంటే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు జరుగుదును, అప్పుడు జాతి పాడైపోదును, నాణ్యత కోల్పోదును. నచ్చిన వ్యక్తులను పెళ్లి చేసుకున్న కారణాన్ని బట్టి దేవుడి యొక్క ప్రణాళికలు నెరవేరకపోదునేమో. అందుకోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ జాతిని కాపాడాడు. జాతిని కాపాడి కష్టపడ్డాడు. ఫస్ట్ దేవుడు కష్టపడి జాతిని సంపాదించుకున్నారు. కష్టపడినటువంటి జాతిని దేవుడు కాపాడుకుంటూ వచ్చాడు. కాపాడుకుంటున్నటువంటి జాతిని దేవుడు భద్రపరచాలి, అంతే కదా. మనం ఏదన్నా కష్టపడి సంపాదించాం అనుకోండి, ఆ కష్టపడి సంపాదించినటువంటి దాన్ని ఎక్కడ దాచిపెడతాం? ఏదో ఒక చోటను దాచిపెడతాం. దాచిపెట్టిన తర్వాత దాన్ని ఏం చేయాలి? కాపాడుకుంటూ రావాలి. దేవుడు అదే చేశాడు. దేవుడి యొక్క మొద మొట్టమొదటి ప్లాన్ ఏంటంటే ఆయన కొరకు ప్రత్యేకమైన జాతిని నియమించుకోవాలి. అది ఎక్కడ జరిగింది? అబ్రహాము గారి దగ్గర నుంచి జరిగింది. ఆయన నుంచి ఈ సంతానం అంతా కూడా వాగ్దానాలు పొందుకున్నాయి. ఇప్పుడు ఆ సంతానాన్ని ఉత్పత్తి చేయాలి, ఈ సంతానాన్ని అభివృద్ధి చేయాలి. ఎక్కడ చేయాలి? అబ్రహాం వలె అక్కడే ఉంచేస్తే అబ్రహాం చేసిన తప్పే వెనకాల జనం కూడా చేస్తారు. ఎందుకంటే ఆ ఐగుప్తురాలను ఎలాగైతే పెళ్లి చేసుకుని సంతతిని కనేసిందో ఆ విధంగా జరిగిపోద్దని చెప్పి అలా చేయడానికి దేవుడు ఇష్టపడలేదు. యాకోబు నుంచి పన్నెండు గోత్రాల ముందు దేవుడు సిద్ధపరిచాడు. ఈ గోత్రకర్తల అవసరం ఉంది కనుక, అంత్యదినాల్లో కూడా ఉపయోగపడతాయి కనుక, పరలోకంలో కూడా వాళ్ళకి ప్రత్యేకమైన స్థానాల్లో దేవుడు ఇవ్వాలనే ఆలోచన, ఆశ దేవుడు కలిగి ఉన్నాడు కనుక దేవుడు ఈ పన్నెండు గోత్రాలను ఎప్పుడైతే సిద్ధపరుచుకున్నాడో, ఏర్పరిచాడో, ఈ పన్నెండు గోత్రాలను ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడు సిద్ధపరిచిన తర్వాత దాచిపెట్టాడండి. ఎక్కడ దాచిపెట్టాడు ఈ పన్నెండు గోత్రాలని అంటే ఐగుప్తులో దాచిపెట్టాడు. ఈ పన్నెండు గోత్రాలని దాచిపెట్టిన తర్వాత జరిగినటువంటి విషయం ఏంటంటే, కాపాడాడు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు శత్రువులు కంటపడకుండా, సాతాను కంటపడకుండా, అన్య జనాంగాల చేతుల్లోకి వెళ్ళిపోకుండా, జాతి కలుషితం అయిపోకుండా, జాతి పాడైపోకుండా, నాణ్యత కోల్పోకుండా దాచాడు. ఇప్పుడు ఈ దాచిపెట్టినటువంటి దాన్ని కాపాడుకుంటూ దేవుడు వదిలేడు కదా. ఆయన యొక్క ఉద్దేశం నెరవేరాలంటే జాతిని మళ్ళీ బయటకు తీసుకొని రావాలి. ఆ జాతిని మళ్ళీ బయటకు తీసుకొని రావడానికి చేసినటువంటి ప్రయత్నంలో దేవుని చేతిలో వాడబడినటువంటి గొప్ప పాత్రే మోషే. మోషే మోషే ఐగుప్తులో పుట్టాడు. మోషే ఐగుప్తులో పెరిగాడు. మిద్యాన్లో పెళ్లి చేసుకున్నాడు. మిద్యాన్లో వైవాహిక జీవితం అంతా కూడా కొనసాగించాడు. దేవుడి యొక్క పిలుపు పొందుకున్నారు. దేవుడు యొక్క పిలుపు ఎప్పుడైతే పొందుకున్నాడో దేవుడి యొక్క మాటని ఆలకించలేదు. నేను నోటి మాంద్యము కలిగిన వాడిని, నేను నత్తివాడిని, నేను పనికి సరిపోను, నీవెవరినైతే ఏర్పరచుకోవాలనేటువంటి ఉద్దేశం నువ్వు కలిగి ఉన్నావో అటు వాడిని ఏర్పరచుకున్నప్పుడు అదిగో వస్తున్నాడు మీ అన్నయ్య, ఆ వ్యక్తిని ఎదుర్కో, ఇద్దరు కలిసి వెళ్ళండి అని అన్నప్పుడు అహరోనుతో కలిసి మోషే యొక్క ప్రయాణం అంతా కూడా జరిగింది. అలాగ అనుకున్నట్టుగానే ఐగుప్తుకు వెళ్ళాడు. బండబారిపోయినటువంటి ఆ ఫరోతో మాట్లాడడం జరిగింది. ఫరో మారలేదు. దేవుడు పది తెగుల్ని కూడా పంపించాడు. పది తెగుల్ని పంపించిన తర్వాత వాళ్ళందరూ కూడా బయటికి రావడానికి సహాయాన్ని అనుగ్రహించబడింది. అయితే చాలామంది ఈ నిర్గమకాండాన్ని, ఈ మోషే యొక్క జీవితాన్ని, ఇశ్రాయేల్ యొక్క ఈ సాక్ష్యం అంతటినీ కూడా తప్పు అని, అపోహ అని, లేని వార్తను పుట్టించారని, ఇవన్నీ కూడా ఆ లేనివన్నీ కూడా తీసుకుని వచ్చారని చెప్పి చాలామంది మతోన్మాదులు, క్రైస్తవ వ్యతిరేక శక్తులు కూడా చాలాసార్లు మాట్లాడుతూ ఉంటారు. అసలు మోషే అనేవాళ్ళు లేడే లేడండి, అసలు ఐగుప్తీలు ఇశ్రాయేల్ అనేటువంటి వారిని ఎక్కడా కూడా బంధించినట్టుగా చరిత్రలో లేదండి అని కూడా వాదిస్తూ ఉంటారు. కానీ దేవుడు ఏది మాట్లాడినా, బైబిల్ గ్రంథంలో ఏది జరిగినా సరే అది సత్యమైతేనే జరిగిస్తాడు, సత్యమైతేనే రాయిస్తాడు దేవుడు, అందులో సందేహం లేదు. కాబట్టి బైబిల్ గ్రంథంలో ఉన్నది ఏది కూడా లేదని చెప్పి కొట్టి పాడడానికి పాడి వేయడానికి వీల్లేదు. బైబిల్లో ఉన్న ప్రతిదీ కూడా సాక్ష్యాధారాలతో లోకంలో మనకి ఎప్పటికి కూడా కనబడతాం. అలా కనబడేటువంటి అనేక ఆధారాల్లో మోషే కాలానికి సంబంధించిన ఆధారం కూడా కనబడిందండి. మనకి తెలుసు, ఐగుప్తులో నుంచి ఎప్పుడైతే ఇశ్రాయేల్ అందరినీ కూడా వెంట పెట్టుకుని ఆ మోషే అహరోన్లు నడిపించారో కొంతవరకు బాగానే వచ్చిన తర్వాత మళ్ళీ ఫరో యొక్క మనసు మారిపోయేట్టుగా దేవుడు చేశాడు. మళ్ళీ అనవసరంగా వీళ్ళందరినీ కూడా విడిచిపెట్టేసామే, వదిలిపెట్టేసామని చెప్పి ఫరో మళ్ళీ వీళ్ళందరినీ కూడా తరవడానికి ప్రయత్నించాడు. తరవడానికి ప్రయత్నించినప్పుడు సముద్రం ఏమి ఎదురుగుండా అడ్డుగా కనబడిపోయింది. సముద్రం ఏమో వీళ్ళు వెళ్ళడానికి అవకాశం లేకుండా చేసేసింది. అప్పుడు ప్రజలందరూ కూడా బాధపడ్డారు, అక్కడే ఉండిపోయి చచ్చిపోయి ఉంటే బాగుండు, సముద్రంలో ఇబ్బంది పడి చనిపోవడం కంటే కూడా అన్నప్పుడు దేవుడు ఆ ద్వారాలు తెరిచాడు. మోషే యొక్క ప్రార్థన ఆలకించి రెండు పాయలుగా కూడా ఎర్ర సముద్రాన్ని తెరిచాడు. తెరిచినప్పుడు చాలా సునాయాసమైన రీతిలో మోషే అహరోనులతో పాటుగా ఇశ్రాయేలు జనాంగం అంతా కూడా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఆ పాయలుగా అయిపోయినటువంటి ఆ సముద్రం కాస్త మళ్ళీ కలిసిపోయినాయి. ఈ కలిసిపోయినప్పుడు అప్పటికే మధ్యకు వచ్చేసినటువంటి ఫరో సైనికులందరూ కూడా, ఫై ఫరో యొక్క సమూహం అంతా కూడా ఆ నీటి గర్భంలో మునిగిపోయి చచ్చిపోయినట్టుగా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. అది ఎవరో కూడా కాదనలేరు కదా. మరి నిజంగానే మునిగిపోయి చచ్చిపోయారా? నిజంగానే మోషే దేవుని సహాయంతో ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేశాడా? నిజంగా ఇశ్రాయేలు అనేటువంటి వారు ఉన్నారా? ఒకవేళ ఉంటే నిజంగానే మోషే అనేటువంటి వాడు విడిపించాడా? దేవుడు నిజంగానే పది తెగుల్ని రప్పించాడా అనేది నిజమైతే ఆ జరిగినటువంటి దానికి సరైనటువంటి ఆధారం కూడా కావాలి. కాబట్టి రీసెంట్గా కొంతమంది జియాలజిస్టులు, ఆర్కియాలజిస్టులు ఇది ఎంతవరకు నిజమైనటువంటి విషయాన్ని వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటూ అక్కడ కొన్ని పరిశీలన చేశారండి. చాలా పరిశీలన చేశారు. ఆ పరిశీలన ఎర్ర సముద్ర ప్రాంత తీరాల్లో పరిశీలన చేసినప్పుడు కొంతమంది స్కై డైవర్స్ అంటారు వాళ్ళని. అంటే వాళ్ళు చాలా సముద్ర లోతుల్లోకి, చాలా లోతైనటువంటి సముద్ర గర్భంలోకి వెళ్ళిపోయి పరిశోధిస్తూ ఉంటారు. అలా పరిశోధించడానికి కొన్ని బృందాలు ఎర్ర సముద్రంలోకి వెళ్ళి వెళ్ళి అతి లోతైనటువంటి ప్రదేశాలలోకి వెళ్ళి వాళ్ళు పరిశోధించిన తర్వాత వాళ్ళందరూ కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. ఎందుకంటే ఆ సముద్ర గర్భాల్లో వాళ్ళకి రథాల యొక్క చక్రాలు దొరికాయంటండి. అవన్నీ కూడా ఇప్పటికి కూడా ఫోటోగ్రాఫ్స్ ఉన్నాయి, లేనిదైతే ఏం కాదు.
రథాల యొక్క చక్రాలు దొరికినాయి, మనుషుల యొక్క అస్థపంజరాలు దొరికినాయి, గుర్రాల యొక్క అస్థపంజరాలు దొరికినాయి. ఇవన్నిటిని చూసిన తర్వాత వాళ్ళు ఒక నిర్ధారణలోకి వచ్చారు. అమ్మో, బైబిల్ నిజమైనది, బైబిల్ దేవుడు నిజమైన వాడు, మోషే అనేవాడు ఉన్నాడు, ఇశ్రాయేలు బయటికి రావడం అనేది ఉన్న విషయమే, ఇశ్రాయేల్ని విడిపించి వెళ్ళేటువంటి క్రమంలో ఎర్ర సముద్రం అడ్డు రావడం అనేది నిజమైందే. కాబట్టి ఆ సముద్రం తెరవబడ్డం అనేది జరిగింది, తెరవబడిన తర్వాత మూయబడ్డం అనేది జరిగింది. ఆ క్రమంలోనే ఈ ఐగుప్తు రాజులు సమూహం అంతా కూడా నీటి గర్భంలో మునిగిపోయారు. కాబట్టి ఇదంతా కూడా నిజమైనటువంటి నిర్ధారణలోకి ప్రపంచం అంతా వచ్చిందండి. మీరు చూసారో లేదా, ఆ రథానికి సంబంధించిన చక్రాలు, గుర్రపు హస్త పంజరాలు అవన్నీ కూడా ఆ రథాలకి ఇంకా కూడా ఆ నకిల్స్ అయిపోయి ఉన్నాయి. ఆ గుర్రాలు అంతా కూడా వాటికి టై అయి ఉన్నాయి, కట్టబడి ఉన్నాయి. చాలామంది చచ్చిపోయారు, ఆ వస్త్రాలు ఉన్నాయి, నాచు పెట్టేసినాయి అన్నీ కూడా. ఎందుకంటే పెద్ద ఆధారం ఏం కావాలి? బైబిల్ దేవుడు నిజమైన దేవుడని. ఎందుకంటే పెద్ద సాక్ష్యం ఏం కావాలి? మోషే కాలంలో జరిగినవన్నీ కూడా యథార్థంగా జరిగినాయి అని. ఇవన్నీ కూడా ఆర్కియాలజిస్టులు, జువాలజిస్టులు తీసుకుని చెప్పినటువంటి విషయమే. అయితే రీసెంట్గా కొంతమంది మరి ప్రత్యేకంగా వెళ్ళి అక్కడ పరిశోధించారండి. పరిశోధించినప్పుడు అండి, ఎర్ర సముద్రానికి వచ్చేటువంటి ఒక ప్రత్యేకమైన మార్గంలో ఉన్నటువంటి ఆ మట్టి అంతా కూడా, ఆ ఇసుక అంతా కూడానండి, పక్కన ఉన్నటువంటి మట్టికి బయట దొరికేటువంటి మట్టికి చాలా తేడా ఉందంట. ఎందుకనంటే ఒక మార్గంలో ఉన్న మట్టి అంతా కూడా, ఆ ఇసుక అంతా కూడా కాలిపోయిందంట, కాలిపోయి ఉందంట. అంటే మీకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటో తెలుసా? ఐగుప్తులో నుంచి ఎప్పుడైతే వీళ్ళు బయటకు వచ్చారో దేవుడు వీళ్ళు ఎదుట మేఘస్తంభాన్ని, వీళ్ళు వెనుకటి భాగాన్న అగ్నిస్తంభాన్ని సిద్ధపరిచాడు. అంటే సూర్యుడి యొక్క వేడిమి తగలకుండా పొద్దున్నప్పుడు మేఘాన్ని సిద్ధపరిచాడు. రాత్రికాల సమయంలో ఏ చీడపురుగులు, విషసర్పాలు, శత్రువులు రాకుండా వెనకాలేమో అగ్ని స్తంభాన్ని దేవుడు సిద్ధపరిచాడు. ఆ వెళ్ళేటువంటి క్రమంలో ఈ అగ్నిస్తంభం అంతా కూడా వీళ్ళని వెంబడించింది కదా, ఆ వెంబడించిన మార్గం అంతా కూడా దహించిపోయిందండి, దహించిపోయింది. సీనాయి పర్వతం మీద దేవుడు అగ్నితో ఎప్పుడైతే దిగి వచ్చాడో సీనాయి పర్వతం యొక్క రంగు అంతా ఎలా ఏ విధంగా అయితే మారిపోయిందో ఆ విధంగానే ఆ మార్గం అంతా కూడా దహించిపోయింది, మెల్ట్ అయింది. అక్కడున్న శాండ్ అంతా, ఇసుకంతా కూడా మెల్ట్ అయిందని చెప్పి శాస్త్ర పరిశోధనలో తేలినాయి. ఇవన్నీ లేనివి కాదు కదా. సీనాయి పర్వతం మీద అగ్గితో దిగి వచ్చినప్పుడు సీనాయి పర్వతం అంతా కూడా మసి అయిపోలేదా? అది ఎప్పటికీ కూడా సీనాయి పర్వతం సగం అంతా మసిగా కనబడట్లేదా? ఎప్పుడు కూడా బైబిల్ అవాస్తవం అనకండి. మీ యొక్క హృదయాలు మారట్లేదు కనుక, దేవుణ్ణి అంగీకరించడానికి ఇష్టపడట్లేదు కనుక తప్పుగా అనిపించవచ్చు తప్ప, మోషే ఉన్నాడు, ఇశ్రాయేలు ఉన్నారు, వాళ్ళు నడిపించినప్పుడు దేవుడు అంతకంటే ఉన్నాడు. అయితే